ఎస్సీ రిజర్వేషన్ సంబంధించి మనతో మాట్లాడడానికి ప్రజా గాయకుడు Renjarla Rajesh ఉన్నారు. అన్న, ఏంటి మాలలకు వచ్చిన ఇబ్బంది ఏంటి రిజర్వేషన్ అయితే?
మేము ఎప్పుడు దేనికోసం ఇబ్బంది పడలేము. మేము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులుగా రాజ్యాంగం యొక్క రక్షణ కోసం నిలబడ్డాం. అవతల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో 30 సంవత్సరాల నుంచి పదే పదే మాలలు దొబ్బి తింటున్నారు, మాలలు మాత్రమే సంక్షేమ ఫలాలన్నీ అనుభవించారని చెప్పి చెప్తుంటే మేము 30 సంవత్సరాలుగా ఎప్పుడు పట్టించుకోలేదు. కాకపోతే మా మందకృష్ణ మాదిగన్న ఇంకా కిందికి దిగజారుతూ బీజేపీ వాళ్ళ ఏజెంట్గా మారి మరి మాలల్ని తిట్టడమే కాకుండా దూషించడమే కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కూడా మాల పిచ్చి ఉందని చెప్పి ఆయన ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. కాబట్టి దాన్ని అరికట్టడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులుగా 30 సంవత్సరాల నుంచి వదిలేసినప్పటికీ కూడా ఇప్పుడు ఎందుకు పట్టించుకోవాల్సి వచ్చిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం ఒక కులానికి మాత్రమే అంకితం చేస్తున్నటువంటి ధోరణి అది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఖచ్చితంగా ఆయన కోసం వ్యతిరేకంగా నిలబడుతూ ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీరు 30 సంవత్సరాలుగా చెప్తున్నటువంటి అబద్ధం అని చెప్పడం కోసం, లేదు నిజంగానే మాదిగల కంటే మాలలే అభివృద్ధిలో ముందున్నారంటే ఎవరైనా సరే ఎంపైరికల్ డాటా తీసుకొచ్చి చూపించినట్టయితే 30 లక్షల రివార్డుని ఈరోజే ప్రకటించడం వచ్చి తీసుకోవాల్సిందిగా మీ టీవీ ద్వారా కూడా కోరుతా ఉన్నాం.
ఎందుకు మాలలకు సంబంధించి ఏదైతే మాదిగలకు అన్యాయం జరిగిందని కోరుతున్నారు, నిజం కాదా? 30 ఏళ్ళ నుంచి దోచుకొని తిన్నారు, తిన్నది సరిపోతలేదు అని చెప్పేసి కూడా చాలా ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. దానికి సంబంధించి ఏం చెప్తారు మరి?
కేవలం 100లో 25% మాత్రమే మాలలు లబ్ధి పొందారు, 75% మాదిగలు లబ్ధి పొందారనేటువంటి డాటాని సేకరించి ప్రభుత్వంలో ఉన్న అన్ని దాంట్లో నుంచి తీసుకొని వచ్చినాం. బస్తీ మే సవాల్, ఎవడైనా సరే దమ్మునోడు వచ్చి ఇది తప్పు అని నిరూపిస్తే Renjarla Rajesh అనేటువంటి నేను కూడా అంబేద్కర్ గారి గురించి మాట్లాడడం మానేస్తాను.
ఇప్పుడు ఇదంతా కాంగ్రెస్ పార్టీకి తెలియదా మరి? ఎందుకు రిజర్వేషన్ సంబంధించి చెప్తున్నారు? ముఖ్యమంత్రి కూడా ఆ నిండు సభలో చెప్పారు, ఎస్సీ వర్గీకరణ చేసే తొలి రాష్ట్రం తెలంగాణ అని చెప్పేసి ముఖ్యమంత్రి ఎందుకు చెప్పాడు మరి?
నేను కూడా స్వాగతిస్తున్నా ABCD వర్గీకరణ రాజ్యాంగబద్ధంగా చేయమంటున్నా. ఒకవేళ చేయకపోతే వాళ్ళతో కలిసి నేను కూడా పోరాటం చేస్తాను అంటున్నా. కాకపోతే రాజ్యాంగబద్ధంగా చేయమంటున్నా. మేనేజ్ చేసో లేదా సీఎంని భయపెట్టో చేసుకోవడం చేస్తే ఏం జరుగుతుంది? 2004లో చంద్రబాబు నాయుడు గారు చేసిండ్రు, 2006లో పోయింది, గట్లాగే జరుగుతుంది.
రాజ్యాంగబద్ధం అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగ విరుద్ధం అంటున్నారు మీరు, ఎట్లా
సుప్రీంకోర్టు తీర్పు కాదు, దయచేసి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సుప్రీంకోర్టు అడ్వైజ్ మాత్రమే ఇచ్చింది, జడ్జిమెంట్ ఇవ్వలేదు. ఆ అడ్వైజ్లో క్లియర్గా చెప్పింది రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళు ఏం చేయాలా, సంక్షేమ పథకాలు పెంచాలా. నిజంగా మీరు డాటా తీయాలా, మాదిగలు ఎంత ఉన్నారు, మాలో ఉన్న దాని జనాభా దామాష ప్రకారం ఏదైతే ఉందో అంటే రాష్ట్ర ప్రభుత్వం చేయగలిగేది ఇది ఒక్కటి మాత్రమే. నిజంగా మల్టీ టైమ్స్ రిజర్వేషన్ అనుభవించిన వాళ్ళని వెనకాల పెట్టి అసలు రిజర్వేషనే అనుభవించిన వాటి కులాలు ఏవైతే ఉన్నాయో వాటిని ముందు పెట్టి వాళ్ళ సంక్షేమం కోసం ఇది మాత్రమే రాష్ట్రం చేయగలుగుతుంది తప్ప సెంట్రల్ని కాదని చెప్పి రాష్ట్రానికి ఈ నిర్ణయం తీసుకునే అధికారం లేదు. చూడండి, ఈ మీ టీవీ ద్వారా నేను చెప్తున్నటువంటి ఈ వీడియోని మీరు సేవ్ చేసుకొని మళ్ళీ ABCD వర్గీకరణ జరుగుతుంది, దాని తర్వాత మళ్ళీ పోతుంది, పోయిన తర్వాత ఈ వీడియోని మళ్ళీ ప్లే చేయండి.
అంటే ఎట్లా పోతుంది అంటున్నారు?
ఎస్, రాజ్యాంగం యాక్సెప్ట్ చేయదు కదా. రేవంత్ రెడ్డి గారైనా నరేంద్ర మోడీ గారైనా దేనికి కట్టుబడి పనిచేయాలా? రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయాలా? రాజ్యాంగానికి వ్యతిరేకంగా చేస్తే ఏమైంది? చంద్రబాబు నాయుడు గారికి పట్టిన గత ఈయన కొడుతుంది.
రాజ్యాంగబద్ధంలో భాగమే సుప్రీంకోర్టుగా, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ఎందుకు మాలలు వ్యతిరేకిస్తారు అని చెప్పి మందకృష్ణ అంటున్నాడు.
మళ్ళీ చెప్తా ఉన్నా, that is not a judgement, that is only advice. అది అబద్ధం. ఆయన చెప్పే చాలా అబద్ధాలలో ఈ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది అనేది కూడా ఒక అబద్ధమే. తీర్పు ఇవ్వలేదు, సలహాలు సూచనలు మాత్రమే ఇచ్చింది. మాదిగ మేధావులు ఉన్నటువంటి మా అన్నదమ్ములు ఎవరైనా 500 పేజీల రిపోర్ట్ చదివి మీలాంటి రిపోర్టర్ దగ్గరికి వచ్చి రాజేష్ గారు మాట్లాడింది అబద్ధమా నిజమైనటువంటి విషయాన్ని కూడా తెలియజేయాలని కోరుకుంటాం. పూర్తిగా రిజర్వేషన్ తొలగించే ప్రక్రియ జరుగుతూ ఉన్నది. అది
అంటే మాదిగలకు సంబంధించి మీరేమో రిజర్వేషన్ ఫలాలు పొందారంటున్నారు. మొన్న రీసెంట్గా జరిగిన ఎంపీ ఎలక్షన్ సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ ఒక్క మాదిగ సామాజిక వర్గం టికెట్ కూడా ఇవ్వలేదు కదా మరి.
that is not my responsibility. అక్కడ ఉన్నటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీని అడగాలి. I'm not a leader of Congress. నేను బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసుని అంతే. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడగాల, ఈ నాయకులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని డిమాండ్ చేయాలి. మీరు నన్ను న్యాయబద్ధంగా ఏమన్నారు? వివేక్ గారికి ఇప్పుడు మినిస్టర్ వివేక్ గారి కోసమే చేస్తున్నారు, మినిస్టర్ కావాలని చెప్పి నేను ఇమీడియట్గా చెప్తున్నా. మాదిగ సమాజంలో నుంచి వేముల వీరేశం గారు కూడా మినిస్టర్ కావాలని కోరుకుంటున్నాను నేను.
కేవలం డబ్బు ఉన్న అన్న దాంతోనే జస్ట్ వివేక్ అనే మాల సంబంధించిన నేత మొత్తం డబ్బుతోని ఈ మాల సామాజిక అందుక రెచ్చగొడుతున్నాడు. సో మాదిగ రిజర్వేషన్లు వస్తే ఆయన తట్టుకోలేడు కాబట్టి ఆయన ఇంట్లో 3-4 పదవులు పొందుతున్నాడు, మాదిగలు మాత్రం రాజకీయంగా లబ్ధి పొందొద్దు, అందుకే ఇవన్నీ చేస్తున్నాడు అని చెప్పేసి మందకృష్ణ అంటున్నాడు.
నేను Renjarla Rajesh ని వాదనని పూర్తిగా వ్యతిరేకిస్తున్నా. వివేకన్న ఒక్కడు మాత్రమే డబ్బులు పెట్టలేదు. కేఆర్ నాగరాజు గారు మా మాల సంఘాలన్నీ కూడా, మాల ఉద్యోగ సంఘాలన్నీ కూడా, పోరాట సంఘాలన్నీ కలిసి చేసుకున్న కార్యక్రమం. ఈ క్రెడిట్ అంతా మీరే అంత ఆగమాగం అయిపోయి వివేకన్నకి ఇస్తున్నారు, ఇది తప్పు. వివేకన్న మమ్మల్ని విలువలే, మేమే వివేకన్నను గుంజుకొచ్చి ఈ సంగ్రామంలో నిలబెట్టినాం. ఇది నేను చెప్తున్నా, Renjarla Rajesh గా చెప్తున్నా, వివేకన్న ఈ సంగ్రామానికి మమ్మల్ని ఉసిగొలపలేదు, ఆయనను మేమే గుంజుకొచ్చి పెట్టినాం. ఇంకో విషయం ఏంటంటే ఆయన 3 తరాల నుంచి ఆ ఇల్లు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రిజర్వేషన్ ఫలాలు అనుభవిస్తున్నాయి కాబట్టి వాళ్ళు డబ్బులు పెట్టాల్సిందే. వాళ్ళు కేవలం మాలల కోసమే కాదు, మాదిగ ఉద్యమాల కోసం కూడా డబ్బులు పెట్టినటువంటి వ్యక్తులు వాళ్ళు.
చెప్తున్నారు మీరు మాలలకు పెట్టినట్టు మందకృష్ణ బాహాటంగా చెప్తున్నాడు. వెంకటస్వామి బతుకున్నప్పుడు కూడా మాలలనే చూసుకున్నారు, మాదిగలను పట్టించుకోలేదు. ఆయన సామాజిక వర్గాన్ని ఆయన పెంపొందించుకున్నాడు, మాదిగలను అసలు పట్టించుకోలేదు, బట్ గొప్పగా చెప్తున్నారు బయట అని చెప్పేసి.
మీకు చిన్న విషయం చెప్తా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఒక యుద్ధ వాతావరణం నెలకొన్నదా లేదా మాల మాదిగల మధ్య? డిసెంబర్ 1వ తారీఖు నాడు మాలల సింహగర్జన జరిగింది. తెల్లారి డిసెంబర్ 2వ తారీఖు నాడు వివేకన్న ఇంట్లోకి సతీష్ మాదిగ గారు వచ్చారు. సతీష్ మాదిగ అనేటువంటి వ్యక్తి ఒక ఆర్గనైజర్. ఆయన వచ్చి అన్న మాకు లెదర్ ఇండస్ట్రీ కావాలా అని మాట్లాడితే 100% మీ లెదర్ ఇండస్ట్రీ కోసం నేను ముందుండి పోరాడతానని చెప్పిండు. వివేక్ గారు ఇంత పెద్ద సభ జరిగిన తెల్లారే మాదిగల పట్ల సానుకూలత ప్రదర్శించిండు. ఒకవేళ వ్యతిరేకత ఉంటే నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చినావు, లేకపోతే ఏదో రకంగా వాళ్ళని తప్పించేవాడు కదా. సో వివేక్ వెంకటస్వామి గారికి కులపిచ్చి లేదు, వాళ్ళ తండ్రి గారికి కూడా కులపిచ్చి లేదు. ఆయన వేయించినటువంటి వేలాది గుడిసెలలో అధికంగా గుడిసెలు లేకుండా ఉన్నటువంటి మాదిగ సమాజమే ముందుండి ఆ లబ్ధిని కూడా పొందింది. ఆ కుటుంబ సభ్యులకి ఎప్పుడు కూడా ఈ రోజు ఈయన ద్వారా మాల మాదిగ పంచాయతీ ఉన్నది తప్ప ఈ 30 సంవత్సరాల క్రితం కానీ అంతకు ముందు కానీ ఎప్పుడు లేదు. కలిసి ఉద్యమాలు చేసిన వాళ్ళం, కలిసి వివక్షణ అనుభవించిన వాళ్ళం, కలిసి పోరాటాలు చేసిన వాళ్ళం. దయచేసి ఈ విషయాన్ని మాదిగ సమాజం అర్థం చేసుకోవాలి.
అంటే 30 సంవత్సరాలుగా లేని గొడవ సుప్రీంకోర్టు ఏదైతే మీరు అడ్వైజ్ అంటున్నారు, అడ్వైజ్ వచ్చిన తర్వాత మీరు మీకు వాళ్ళకు ఎందుకు స్టార్ట్ అయింది మరి?
నేను ఒకటే విషయం చెప్తా, 30 సంవత్సరాల క్రితం నేను ఉద్యమాల్లో లేను, 17 సంవత్సరాల తర్వాత వచ్చిన 17 సంవత్సరాల తర్వాత నా కళ్ళ ముంగట మళ్ళీ ఒకసారి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందనే అబద్ధాన్ని పట్టుకొని సలహాలు సూచనలు ఇచ్చిన దాన్ని పట్టి ఈయన కావాలని చెప్పేసి బీజేపీ గవర్నమెంట్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పి ప్రయత్నిస్తూ లాస్ట్ కర్ణాటక ఎలక్షన్లో కావచ్చు, తెలంగాణ ఎలక్షన్లో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో కావచ్చు, అవుట్ రైట్గా బీజేపీకి ఓట్లేయమని చెప్పి చెప్పింది. బీజేపీ అనేది భారత రాజ్యాంగాన్ని కబలించి వేసే పార్టీ కాబట్టి బీజేపీకి మేము ఎప్పుడు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులం. వాళ్ళు తీసుకునే నిర్ణయాలన్నింటినీ కూడా ఖండిస్తూ వచ్చినాం. వాళ్ళు ఒకవేళ మంచి చేస్తే Economical weaker section reservation పెడితే కూడా మేము బీజేపీకి స్వాగతించాం, సపోర్ట్ కొట్టినాం. బీజేపీ ఖచ్చితంగా తెలంగాణలో పాగా వేయాలనేటువంటి ఆలోచనతో మందకృష్ణ మాదిగ గారిని, తర్వాత కొద్దిమంది బీసీని తయారు చేసుకొని ఆ రకమైనటువంటి పొగ పెడతా ఉన్నది. అందుకే కదా ఈరోజు మేము ఇంపారికల్ డాటా మొత్తం సేకరించి ఈయన చేసిన 30 సంవత్సరాల అబద్ధపు ప్రచారాన్ని తిప్పికొట్టడం కోసమే
ఎప్పుడు పెడుతున్నారు డేటా బయట?
ఈరోజు డేటా వాళ్ళు వస్తే అప్పుడు పెడతాం. మేము తీసుకొచ్చిన డాటా ఏది కూడా ఎక్కడి నుంచో తీసుకొచ్చిన ప్రభుత్వ ఆఫీసులలో దగ్గర నుంచి ఏ రోజు అన్ని రకాల పూర్తి డాటాను సేకరించినాం. ఇప్పుడు ఈ రోజు తర్వాత ఈ ప్రెస్ మీట్ తర్వాత మేము 30 లక్షల బంపర్ ఆఫర్ అయితే ఏదైతే పెట్టినామో దీని తర్వాత ఆయన మాటల లోపల అనూహ్యమైనటువంటి మార్పులు చూస్తారు చూడండి మీరు మీతో పాటు ప్రజలు కూడా.
అంటే రేవంత్ రెడ్డి కూడా ఫిక్స్ అయ్యింది ఆల్రెడీ, రెండు సభలో ఎప్పుడు ఎస్సీ వర్గీకరణ చేస్తాం, దానికి సంబంధించి ఏం చెప్తారు మరి ఒకవేళ వర్గీకరణ జరిగితే?
చేయాలి కదా, చేస్తేనే రాజ్యాంగం తనను తాను ఎట్లా రక్షించుకుంటుందో సమాజానికి తెలుస్తుంది కదా. ఈయన ఇప్పుడు రాజ్యాంగానికి విరుద్ధంగా ఈయన ABCD వర్గీకరణ చేస్తేనే నేను కూడా చేయమని చెప్తున్నా. రేవంత్ రెడ్డి గారు మీరు చేయండి, రాజకీయ సమాధికి మీరు గురవుతారు, మాదిగ సామాజిక వర్గానికి అర్థమవుతుంది ఓహో ఇది రాజ్యాంగ విరుద్ధంగా జరిగింది కాబట్టి బంద్ అయిపోయింది. Then అప్పుడు దాని తర్వాత పోయిన తర్వాత నెక్స్ట్ డే మీ అందరినీ తీసుకొని మందకృష్ణ మాదిగ గారి ఇంటికి వెళ్ళి, అన్న ఇక నీ దుకాణం బంద్ అయిపోయింది, ఇప్పుడు మనం అందరం కలిసి ఉద్యమాలు చేసి 15% ఉన్న రిజర్వేషన్ తమిళనాడు తరహాలో 20% చేసుకొని పెంచుకొని పంచుకుందాం అనేటువంటి ఉద్యమాన్ని నేనే మొదలు పెడతా మందకృష్ణ మాదిగ గారు సాక్షిగా.
అంటే చేస్తే మీకు వచ్చే నష్టం ఏంటి? మాలలే ఎక్కువ ఉన్నారు మీరే చెప్తున్నారు. ఒకవేళ రిజర్వేషన్ ప్రకారం చేస్తే మాలలే ఎక్కువ లబ్ధి పొందుతారు కదా, మీకు వచ్చే లాభం అంటే నష్టం ఏముంది అక్కడ?
మా this fight not belongs to caste classification. రాజ్యాంగానికి విరుద్ధంగా జరుగుతుంది కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం తప్ప మాకు మాదిగ సమాజం పట్ల కానీ మాల సమాజం పట్ల కానీ ద్వేషము బాధ ఏమీ లేవు. మళ్ళీ చెప్తున్నా, రాజ్యాంగ విద్రోహానికి రాజ్యాంగ రక్షణకు మధ్య జరుగుతున్న యుద్ధం. అవతల వైపు ఆయన నిలబడ్డాడు, యువతల వైపు మేము నిలబడ్డాం. It is clear.
ఒక పాట ద్వారా ఏం చెప్తారు మరి మాలలకు సంబంధించిన?
ఫిబ్రవరి 9వ తారీఖున జరగబోతున్నటువంటి రాజ్యాంగ రక్షణకై మాలల సింహగర్జన సభకి అందరూ తరలి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాలలంత మనువాదులు అంటూ నిందలేస్తుంటే, ఏండ్లకేండ్లు మా సొమ్మును దొబ్బి తిన్నరంటుంటే, చెప్పి చెప్పి ఇన్నేళ్ళుగా అబద్ధాల సమాధిపై నిజానంత పాతరేసి నిన్ను దోషిగా నిలబెడితే, సిగ్గుశరం లేకుండా ఇంట్లో వండుకుంటవేరా, నిజం చెప్పి మాట్లాడగా నిప్పు రవ్వలై లేస్తూ నడవరమాల, నడుం కట్టరమాల, లేవరమాల, నిద్దర లేపరమాల. Thank you.
ఫైనల్గా రిజర్వేషన్ అంటే సంబంధించి మాలలు వ్యతిరేకమా అనుకూలమా?
రాజ్యాంగబద్ధమైన రిజర్వేషన్ జరగాల, రాజ్యాంగబద్ధమైనటువంటి వర్గీకరణ జరగాలని మాలల నుంచి నేను కోరుకుంటున్నా. రాజ్యాంగ విరుద్ధమైన వర్గీకరణని వ్యతిరేకిస్తాం మేము కాదు. ఉత్తరప్రదేశ్ మాదిగలు, బీహార్ మాదిగలు, మధ్యప్రదేశ్ మాదిగలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. గౌరవ 4 సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి మాయావతి గారే ప్రకటన చేసినారు. ఒకవేళ రాజ్యాంగ విరుద్ధమైన ABCD వర్గీకరణకు ఎవడైనా మద్దతుగా ఉంటే నా పార్టీలో నుంచి నిరభ్యంతరంగా దొబ్బేయచ్చు అని చెప్పింది.
ఖచ్చితంగా ఏదైతే వర్గీకరణ జరుగుతుందో దానికి మాలలు ఎవరు వ్యతిరేకం కాదు, బట్ అది రాజ్యాంగబద్ధంగా చేస్తే మాత్రం మాలలు ఖచ్చితంగా దానికి మద్దతు తెలుపుతారని చెప్పేసి ఏదైతే వివేక్ వెంకటస్వామి మంత్రి పదవి కోసం ఇదంతా చేయట్లేదు, కేవలం జాతి ఐక్యత కోసమే చేస్తున్నారని చెప్పేసి ఆ Renjarla Rajesh చెప్తున్నారు. గత 30 ఏళ్ళుగా మందకృష్ణ మాదిగ ఏదైతే మాలలు తింటున్నారనేది ఒక అబద్ధ ప్రచారం చేస్తున్నాడు. కేవలం బీజేపీకి సహకరిస్తూనే అంటే ఇక్కడ బీజేపీని అధికారంలో తీసుకోవడానికి మందకృష్ణ ఒక రహస్య ఎజెండాతోని ముందు పోతున్నాడని చెప్పేసి Renjarla Rajesh చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi TV, హైదరాబాద్.